Hello అండి, welcome to RenuRekha Vlogs. Welcome to one more vlog. ఇప్పుడైతే మనము లావణ్య Dressమెటీరియల్స్ వాళ్ళు ఆఫర్ పెట్టారు. అది ఎక్కడంటే సుందరాచార్యుల వీధిలో మనకి రాయల్ ఫంక్షన్ హాల్ అని ఉంటుంది. అక్కడ కళ్యాణ మండపం అంటే రాయల్ ఫంక్షన్ హాల్ అనమాట అది. అక్కడ మనకి clearance sale పెట్టారు. ఇంకా టూ డేస్ ఉంటుంది ఆఫర్, వచ్చి గ్రాబ్ చేసుకోండి. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను, చూద్దాం రండి. ఇదన్నమాట అడ్రస్ మనకి లావణ్య Dressమెటీరియల్స్. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుదాం.
ఇక్కడైతే మనకి అన్ని రకాల ladies wear దొరుకుతున్నాయి. అవేంటంటే లెగ్గిన్స్, టాప్స్ అండ్ అలాగే జగ్గిన్స్, బటర్ఫ్లై టాప్స్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా అవి, long frocks, palazzos, middies, sets and అలాగే డ్రెస్ మెటీరియల్స్. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రకాల ladies wear ఇక్కడ ఉన్నాయండి. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది, అన్ని రకాలు ఉన్నాయి. మనకి ఈ ఆఫర్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. And flat forty to fifty percent మనకి ఆఫర్ ఉంది, డిస్కౌంట్ ఇస్తున్నారు ఇక్కడ. అన్ని రకాల western wear tops, short tops అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కాటన్ ప్యాంట్స్ అండ్ అలాగే Narayanpet gowns, party wear gowns అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మీరు వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. ఈ ఆఫర్ని మాత్రం తప్పకుండా గ్రాబ్ చేసుకోండి. ఈ అడ్రస్ వచ్చేసి మనకి Proddatur లో ఉన్న సుందరాచార్యుల స్ట్రీట్ లోపలికి వెళ్తే రాయల్ ఫంక్షన్ హాల్ అని ఒకటి ఉంటుంది, అందులోనే పెట్టారు. మామూలుగా వీళ్ళ షాప్ అయితే వివేకానంద క్లాత్ మార్కెట్లో ఉంటుందన్నమాట, లావణ్య Dressమెటీరియల్స్. ఇక్కడ అలాగే చున్నీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ షార్ట్ టాప్స్. ఇవి వచ్చేసి వెస్ట్రన్ వేర్ టాప్స్. ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దండి, అందరూ వెళ్ళి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంది, ఫిఫ్త్ అండ్ సిక్స్త్ అంటే థర్స్డే అండ్ ఫ్రైడే.
ఈ ఆఫర్ అయితే మనకి టూ డేస్ మాత్రమే ఉంటుందన్నమాట. వచ్చి గ్రాబ్ చేసుకోండి. ప్రతి ఐటమ్ పైన మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్ ఉంది. That's all for this vlog. Thank you so much for watching. Bye bye.